అందరికీ నమస్కారం. కొన్ని రోజుల క్రితం ఒంగోలులోని మాతా శిశు వైద్యశాలలో ఆల్రెడీ ఏర్పాటు చేస్తున్న ప్లాంట్ నుంచి దుర్వాసమైన వాటర్ వస్తున్నట్టుగా పోస్ట్ చేశాను. దానికి స్పందించిన ప్రవాస భారతీయుడు వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయడానికి ముందుకు వచ్చారు. ఆ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయాలంటే వాటికి రక్షణగా ఒక షెడ్డు ఎంతో అవసరం. ఆ షెడ్డు ఏర్పాటు చేసే పనుల నిమిత్తం వాటికి సంబంధించిన కొలతలన్నీ తీసుకోవడం జరిగింది. మనము వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయటం వలన పిల్లలకి స్వచ్ఛమైన వాటర్ అందజేసి కలారియా కలారా, మలేరియా, డెంగీ అలా అనేక వ్యాధుల నుంచి పిల్లల్ని మనము కాపాడవచ్చు. పిల్లలకే కాకుండా పిల్లల తల్లికి కూడా ఈ వాటర్ ప్లాంట్ ఎంతో అవసరపడుతుంది. ఈ వాటర్ ప్లాంట్ పూర్తి చేయాలంటే మనకి దాదాపుగా రెండున్నర లక్ష దగ్గర దగ్గర అవుతున్నట్టు మన అంచనా. ఈ అంచనా భరించడానికి ముందుకు వచ్చిన దాతకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ ఏర్పాటు ఎంత తొందరగా అయ్యి అంత తొందరగా మీకు తెలియపరుస్తాను.